హాయ్ అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. Tasty టేస్టీగా క్యాబేజీ పచ్చడిని ఎలా చేయాలనో మీకు చెప్తానండి. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని ఈ క్యాబేజీ పచ్చడిని ఇలా కలుపుకొని అలా తినేస్తామండి, అంత టేస్టీగా ఉంటుంది. చాలామంది క్యాబేజీని అయితే ఇష్టపడరు కదా, ఈ విధంగా పచ్చడిని ట్రై చేశారనుకో ఇవి మీరు జన్మలో వదలరు. వీడియోనైతే చూసేయండి. ఇక్కడ నేనైతే ఒక పావు కిలో వరకు క్యాబేజీని అయితే తీసుకున్నాను. వీలైనంత వరకు సన్నగా కట్ చేసి ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. నేనైతే ఈ విధంగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను, మంచిగా పర్ఫెక్ట్గా ఉడికిపోతుందని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ అయితే వేసేయాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు పల్లీలు, ఒక టూ స్పూన్స్ వరకు అయితే శనగపప్పును వేసేసి ఈ పల్లీలు శనగపప్పు కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మనం ఆయిల్లో అయితే మంచి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో వన్ స్పూన్ జీరా, వన్ స్పూన్ ధనియా కూడా వేసేసుకొని కొంచెం అవి కూడా ఆయిల్లో మంచిగా వేగిన తర్వాత చూడండి ఇప్పుడు కలర్ అయితే చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మిక్సీలో వేసి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నాన్ స్టిక్ కడాయిలో ఇంకొంచెం ఆయిల్ అయితే వేసేసి ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టేసుకున్న క్యాబేజీని అయితే ఇందులో వేసేసుకొని, క్యాబేజీ పచ్చిది కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా పచ్చి వాసన అయితే పోతుంది, కొంచెం కలర్ మారితే సరిపోతుంది. చూడండి ఇప్పుడు కొంచెం కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఈ క్యాబేజీకి రుచికి సరిపడా పచ్చిమిర్చి అండ్ రెండు పెద్దగా చేసిన టమాటాలు ఈ విధంగా కట్ చేసేసుకొని ఇందులో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేంతవరకు అయితే కలుపుకోవాలి. మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి మాడకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ టమాటాలు, పచ్చిమిర్చి అండ్ క్యాబేజీ దగ్గర పడేంత వరకు, మొత్తం పూర్తిగా మగ్గేంత వరకు మనం ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులోనే ఒక ఐదారు వరకు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం గింజ నార లేకుండా చింతపండు, వన్ స్పూన్ పసుపు కూడా వేసేసి మరొకసారి అయితే కలుపుకోవాలి. ఈ టమాటా అంతా మొత్తం గుజ్జు గుజ్జుగా అయ్యేంత వరకు అయితే మనం మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పది నిమిషాలకు మనం మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టడం వల్ల ఆవిరికి అనేది పర్ఫెక్ట్గా దగ్గర పడిపోతుంది. చూడండి ఇప్పుడు ఒకసారి టమాటా కూడా మెత్తగానే దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు కొత్తిమీర కూడా వేసేసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక మరొక ఐదు నిమిషాల వరకు మనం మరొకసారి అయితే మూతనైతే పెట్టేసుకోవాలి. మనం మూత పెట్టేసుకోవడం వల్ల లోపట కొంచెం ఆవిరికి అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. అప్పటి వరకు మనము మిక్సీలో వేసుకున్న ఈ పల్లీలు అయితే చల్లారిపోయినాయి, ఒకసారి మిక్సీ పట్టుకోవాలి ఈ విధంగా సన్నం పొడిలాగా. ఇప్పుడు పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి క్యాప్ తీసి చూస్తే పర్ఫెక్ట్గా టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, క్యాబేజీ అన్నీ పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి కదా. స్టవ్ ఆఫ్ చేసి ఇదే మిక్సీలో వేసి చల్లారబెట్టుకోవాలి. అప్పటి వరకు ఈ పచ్చడికైతే మనం పోపు పెట్టేసుకుందాం. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసాం కదా. ఇప్పుడు పచ్చడికి పోపు పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఇదే బౌల్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసి, ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు. జన శనగపప్పు అనేది కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు పప్పునైతే మంచిగా వేయించాలి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి, పసుపు వేసేసి ఒకసారి పోపునైతే ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ మూత పెట్టేసి గ్రైండ్ చేసేసుకోవాలి. మరీ పేస్టులా కాకుండా ఇలా బరక బరకగానే ఈ పచ్చడిని అయితే ఇలా పట్టుకోవాలి. మనం మధ్య మధ్యలో తినేటప్పుడు ఆ పల్లి అండ్ క్యాబేజీ, టమాటా ముక్కలు అయితే తగులుతూ ఉంటాయి. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకొని మనం పెట్టుకున్న పోపునైతే ఈ పచ్చళ్ళు అయితే వేసేయడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా క్యాబేజీ పచ్చడి అయితే రెడీ. వేడివేడి అన్నంలోకి, ఏ టిఫిన్లోకైనా చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అని చెప్పొచ్చు. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉంటాయి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్ అనేది ముందుకైతే వెళ్తుంది. మీరు ఈ వీడియోని మొత్తం చూసిన తర్వాత మీ ఇంట్లో ఒక్కసారి తప్పకుండా ఈ పచ్చడిని అయితే ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.